Hi guys, welcome back to our channel Nihal vlogger 20. This today video. మీ అన్ని వీడియోస్ చూపించాను కదా. ఇది మా వడ్లు కోసని, మా వడ్లు నేర్పుడని, మా పొలం కోసని. ఇది వచ్చేసి బియ్యం పట్టిస్తారు ఆ వడ్లని చూపిస్తాను. నేను ట్రాక్టర్ మీద ఉన్నాను, నేనైతే దిగను, ఇక్కడ నుంచి చూపిస్తాను. ఇంకో అక్కడ మా బాబాయ్ ఉన్నాడు. ఇంగో ఇక్కడ మా తాత ఉన్నాడు. ఇంకో ఇక్కడ మొత్తం బత్తాలు ఉన్నాయి. ఏంటి అంటే తినే బియ్యం బస్తాలు. నాకు మొత్తం చూసారుగా ఎలా ఉన్నదో మిషన్. ఇవరాక మిషన్ ఖరాబ్ అయినా మిషన్ చేశారు. నేను వచ్చేసి ట్రాక్టర్ డబ్బాలకు వస్తున్నాను. ఇటు సైడ్ బ్యాక్ మొత్తం చీకటే ఉన్నది. అటు సైడ్ మన
ఒక ట్యాంక్ పనులు ఉంటాయి కదా, ఇంకో ఐదారు అవుతాయి.
చూపించాను కదా. ఇప్పుడు మీకు ఒకసారి నైట్ వ్యూ చూపిస్తాను, కొంచెం చల్లండి. నైట్ వ్యూ ఇంకో ఇదే, మొత్తం చీకటే ఉన్నది, ఏం కనిపించదు. అటు సైడ్ చందమామ. ఎన్ని బస్తాలు అయినాయి అంటే ఇప్పటికి 1 2 3 4 5 6 7 8 9 10 11 11 11 11 బియ్యం బస్తాలు అయినాయి. నేను వచ్చేసి బాసాలు పెడుతుందని షర్ట్ వేసుకున్నాను. ఇక్కడ బ్యాక్ సైడ్ అదే రైస్ మిల్. ఇది ఈ రైస్ మిల్ ఉన్న ఊరు పేరు మన ముత్తారం. అక్కడ జోకుతున్నారు. అది ఒక ఇంట్లో అయినా కానీ ఒక 2 అవర్స్ పడుతుంది.
నేను ట్రాక్టర్లో కూర్చున్నాను, అందుకు కింద ఉన్నది డబ్బా డబ్బా అంటున్నాము, అదే ఏమంటారో తెలియదు. ఇక్కడ మిషన్ కుడుతుంది, చూపిస్తాను. అంటే మన అది కుడుతుందంటే మన బియ్యం బస్తాలకి మన దారం చుడుతుంది, అంటే బియ్యం పోకుండా. ఇప్పుడైతే మేము ట్రాక్టర్లో వేసుకొని పోతాం. మా ఇంటికి, మా ఇంటి నుంచి వెళ్ళి ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది. 3 కాదు కానీ 2 ఉంటుంది, 2 కంప్లీట్ 2.
అవి చదువుకున్నాయి. మరి మీద అన్ని
ఇంకా లైట్ లేదు కాబట్టి కొంచెం చీకటి చీకటి పడుతుంది. నా మీదనే లైట్ ఉన్నది కానీ ఇటు సైడ్ లేదు లైట్, అందుకే కొద్దిగా బ్లాక్ బ్లాక్ పడుతుంది. నా బ్యాక్ సైడ్ చూడండి,
దగ్గర పెడితే
అక్కడ చూసారు కదా మన బియ్యం బస్తాలు. మీరు లోపలికి పోయి తీద్దాం అనుకుంటే మా బాబాయ్ బాగా బిజీగా ఉన్నాడు, నాకు ఇలా దించాడు, అందుకనే లోపలికి పోదలేను.
మీరే పోయాను, మీరే పోయి అయితే కొంచెం మీద నలుగురు ఉన్నాయి కదా, మొత్తం అట్లే ఉన్నాయి అనుకుంటా.
డిస్టర్బింగ్ ఉన్నది కాబట్టి సౌండ్ ఏమనుకోకండి.
పోలేక మన మీదకి మొత్తం అది మొత్తం అట్లే ఉన్నాయి అనుకుంటా.
అలాగే మీకు చెప్పాలంటే నాకు 81 సబ్స్క్రైబర్ అయ్యారు. Thank you friends. లోపల లైట్స్ ఉన్నాయి కాబట్టి అందుకే కొంచెం బ్రైట్గా పడుతుంది. ఇది వచ్చేసి సైడ్ లైక్ చేసి సబ్స్క్రైబ్. Bye bye. అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ ప్లీజ్ టు లైక్ చేసి సబ్స్క్రైబ్. అందరు బాగానే మనం చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక షేర్ చేయండి. అంతే, మిమ్మల్ని అడిగేది ఏం లేదు. ఈ వీడియో వచ్చేసి 7-10 మినిట్స్ ఉంటుంది. ఎవరగా ఏది ట్రాక్టర్ దాంట్లో ఇది పడిన వడ్లన్నీ ఎత్తాను.
ఇది ఒక పెద్ద మిల్లు. దీన్ని మా సైడ్ మిల్లు అంటారు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే మిల్లు అంటారు. అంతా ఇటు సైడ్ బ్యాడ్ స్మెల్ వస్తుంది. బ్యాడ్ స్మెల్ కాదు కానీ మన వడ్ల అయితే తౌడు ఉంటుంది చూడు, ఆ తౌడు ఇటు సైడ్ వస్తుంది. వెనక ఆయనే కాంటా మీద దూకుతుండు. కాంటా అంటే వెయిట్ మిషన్, అంటే మనం వెయిట్ చెక్ చేస్తాం కదా, అసలు మిషన్ అన్నట్టు. దాన్ని వెయిట్ చెక్ చేసి ఏది తూకేసి ట్రాక్టర్లో వస్తారు. మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తావు అండి ఏదేదో మీకు కనిపించట్లేదు కావచ్చు. అక్కడ చిన్న ఊగుతుంది కనిపిస్తుందా? అది ఇట్లా ఇట్లా ఊగుతూ ఏమన్నా ఇది చాట ఉంటుంది తెలుసా, ఆ చాట లెక్క చిన్న చిన్న ఏమన్నా పురుగులు లాంటివి ఉంటే పోతుంది. ఆ తర్వాత ఇది ఇక ఒకటి ఇట్లా తౌడు ఉంటుంది చూడు, మీట్, ఆ మీట్ సపరేట్ చేసి ఇక్కడ ఈ పైప్ ఉన్నది చూడండి వైట్ది, ఇంగో ఇట్లా వైట్, ఇంగో ఇట్లా వైట్ వచ్చింది. అగో అది దాంట్లో నుంచి వెళ్ళి మళ్ళీ వస్తాయి. ఇంకో మిగిలిన తౌడు అంటే ఎలా పోతుంది అంటే ఇంగో ఇట్లా ఇలా పోయి అటు వేరే సైడ్కి వస్తుంది. ఇంకా బాగానే మిషన్లు ఉంటాయి కానీ అవన్నీ వేరే వాళ్ళ గురించి, నేను మా గురించే చెప్తున్నాను. మేమైతే ఇక్కడికి 6కి వచ్చాం. 6కి వస్తే ఇప్పుడు టైం ఎంత అవుతుంది? 8:30 అవుతుంది. మళ్ళా నైట్ 8:30. ఇక్కడ వాళ్ళు ఎవరో పనిచేస్తారు, మళ్ళీ మనం చేసినంత బ్యాడ్గా అందుకే తీయట్లేదు.
నా ముఖం కనిపించట్లేదని రైట్ సైడ్ పెట్టుకుంటున్నా. దాన్ని వైట్ వైట్ లైట్ లైటే ఇటు సైడ్ చూడండి, ఇంకా బ్లాక్ కనిపిస్తుంది. ఇటు చూడండి, అంత వైట్ కనిపిస్తుంది. అవి అక్కడ ఇటు ఇటు తిరుగుతుంది చూడండి. అంటే నేనేం మీ సైడ్ అంటలేదు, మీరేమనుకోకండి. ఇక బాయ్ బాయ్ చెప్పేద్దామా? Okay, take care, bye bye అంటున్నా. ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye.